ఇక ఎంపీ మార్గాని భరత్ పవన్ కళ్యాణ్ పై విమర్శలు గుప్పించారు. వైసీపీ అభ్యర్థులను పవన్ ఆహ్వానించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పిఠాపురంలో ఓటమి తప్పదు అనే భావనతోనే పవన్ మాట్లాడినట్టుగా ఉన్నారని అన్నారు. పవన్ ఒక అమాయకుడు, ఏం మాట్లాడతారో ఆయనకే క్లారిటీ ఉండదని ఎంపీ మార్గాని భరత్ వ్యాఖ్యానించారు. కాకినాడ పార్లమెంటు పరిధిలో 6 ఎమ్మెల్యే స్థానాలను కాపులకు వైసీపీ కేటాయించింది. కూటమి తరపున ఎంతమంది కాపులకు సీట్లిచ్చారో చెప్పాలని భరత్ డిమాండ్ చేస్తున్నారు. పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఏపీ రాజకీయాలు మొత్తం కూడా గోదావరి చుట్టూ తిరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ అధిష్టానం దృష్టి సారించింది. ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి గొల్లపురంకి ఏదైతే కురసాల కన్నబాబుని, అలాగే పక్కన ఉన్నటువంటి యు కొత్తపల్లి మండలానికి సంబంధించి దాడిశెట్టి రాజాని, ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రత్యేక పర్యవేక్షణగా మిథున్ రెడ్డిని కూడా నియమించారు. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు తిప్పికొడుతున్నారు వైసీపీ నేతలు. ప్రస్తుతం రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ మనతో ఉన్నారు. ప్రస్తుతం ప్రచారంని ముమ్మరం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ వైసీపీ నేతల్ని ఉద్దేశించి, ఎమ్మెల్యేలను ఉద్దేశించి మీరు కూడా మా పార్టీలోకి రండి అని వంగా గీతతో పాటు ఇప్పుడున్నటువంటి ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ని కూడా ఆయన అభ్యర్థించారు. అంటే ఆహ్వానించినట్లు లెక్క. అంటే ఏ రకంగా చూస్తారు పిఠాపురం రాజకీయాలు?
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మా అభ్యర్థుల్ని ఆహ్వానించడం ఏంటండి, చాలా హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంది. ఇవాళ సునీల్ గారు కూడా ఖచ్చితంగా ఈ ట్రిప్పు వీళ్ళిద్దరూ ఎమ్మెల్యే ఎంపీ కింద గెలుస్తారు, మనం వీళ్ళ చేతుల్లో పరాభవం అవుతుందేమో అని మరి భావించి ఆ రకంగా మాట్లాడారు. మరి నాకైతే అర్థం కాల. ఇవాళ ఒకటి పవన్ కళ్యాణ్ గారికి కాపు సామాజిక వర్గం వెనకాల ఉందనే భావనలో వారు ఉంటున్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నామండి, ఇవాళ కాకినాడ పార్లమెంట్లో దగ్గర దగ్గర 6 ఎమ్మెల్యే స్థానాలు మేము కాపు సామాజిక వర్గానికి ఇచ్చాం. అదేవిధంగా ఎంపీని కూడా. మీ కూటమి ఎన్ని సీట్లు కాపు సామాజిక వర్గానికి ఇచ్చారని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈయన పవన్ కళ్యాణ్ గారు పాపం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఆయన అమాయకుడే. ఆయన్ని అట్లాగా అటు ఇటు కిందన ఫుట్బాల్ కిందన వాడుతూ ఉన్నారు.
లక్ష మెజార్టీ సాధిస్తాను పిఠాపురం నియోజకవర్గంలో వంగా గీత మీద గెలవబోతున్నాను అనేది ఆయన చెప్తున్నారు. ఒక స్టార్ క్యాంపెయిన్ని అక్కడ ఆహ్వానిస్తారంటారా ఆ ప్రాంతాలు?
ఇప్పుడు మీరే చెప్తా ఉన్నారు, ఒక పక్కనేమో మా పార్టీలోకి రండి అని ఆహ్వానిస్తూ ఉన్నారు అని మీరే చెప్తా ఉన్నారు, మళ్ళీ మీరే చెప్తా ఉన్నారు 1,00,000 మెజారిటీతో గెలుస్తానని. అసలు ఏంటి ఈయన మైండ్ సెట్ ఏంటని ఒక్కసారి ఆయన్నే ఆలోచన చేసుకోమనండి. ఇప్పుడు మనం పూర్తి స్థాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజకీయాల్లో ఉన్నామా లేదా? ఇప్పుడు మనం రాజకీయాల్లో వచ్చింది దేనికి వచ్చాము? ప్రజలకి సేవ చేయడానికే కదా, ఊరు మార్చడానికే కదా, రాష్ట్రాన్ని పరిస్థితులు మార్చాలనే కదా. మరి మీ మనస్తత్వం ఏ రకంగా ఉందో కేవలం చంద్రబాబు నాయుడు గారి చేతిలో కీలుబొమ్మ కింద మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా పలు మీటింగుల్లో కూడా చెప్తా ఉన్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నాడు? నేను కాకినాడ ఎంపీకి వెళ్తాను, పైన ఆదేశిస్తే, లేకపోతే నేను పిఠాపురం పోటీ చేస్తాను, లేకపోతే స్వాపింగ్ చేసుకుంటాను. మరి ఆయన మాట్లాడే దాంట్లో అసలు మెచ్యూరిటీ లెవెల్స్ ఏ రకంగా ఉందనేది ఒకసారి ఆలోచన చేయమనండి. ఇప్పుడు నేనున్నాను, నేను యంగ్స్టర్, నేను కూడా గతంలో ఒక యూత్ లీడర్ కింద పనిచేశాను, ఇప్పుడు నేను ఎంపీని అయ్యాను. ఇప్పుడు పరివర్తన ఏ రకంగా రావాలి? మీరు 10 సంవత్సరాలు పార్టీ పెట్టుకుని ఉన్నప్పుడు ప్రజలకి మీరు ఏం భరోసా కల్పిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నాను.
ఆ నియోజకవర్గం మీదే వైసీపీ అధిష్టానం ఎందుకు ప్రత్యేక దృష్టి సారించారు అనుకోవచ్చు? మిథున్ రెడ్డి లాంటి సీనియర్ నేతలు అక్కడ నియమించారు, అలాగే దాడిశెట్టి రాజా నియమించారు, కురసాల కన్నబాబు నియమించారు. మీరు ఒక ఎంపీగా ఏం చెప్తారంటే అదే నియోజకవర్గం మీద ఎందుకు అంత ఫోకస్?
ఒకటి చెప్తున్నానన్నా, ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి 14 సంవత్సరాలు చేసి గతంలో వాళ్ళ కొడుకుని లోకేష్ని గెలిపించుకోలేకపోయాడు. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మాటలు చెప్పి ఆయన పోటీ చేసిన 2 నియోజకవర్గాల్లోనూ ఓడిపోయాడు.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో పేద ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఈ రకంగా గత ప్రభుత్వంలో లేరు. మరోసారి వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించడం ఖాయం. కానీ పవన్ కళ్యాణ్ నిర్ణయాలకు సంబంధించి ఆయన ఏ నిర్ణయం తీసుకోవడం ఆయనకే అర్థం కావట్లేదు, ప్రజలే అర్థం చేసుకుంటారనేది ఎంపీ భరత్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV9.